జైనబ్ రావ్జీ కుటుంబం సినిమా ప్రపంచానికి చాలా దూరంగా ఉంటారు. అయితే సినిమా వాళ్ళతో వాళ్ళకి కాంటాక్ట్స్, ఫ్రెండ్షిప్స్ ఉన్నప్పటికీ కూడా ప్రత్యక్షంగా వాళ్ళు సినిమాల్లో నటించడం లాంటివి ఎక్కడ కూడా పెద్దగా జరగలేదు. ఏదో అరాకొర వాళ్ళు ఏదైనా ఇన్వాల్వ్మెంట్ ఉండుండొచ్చు కానీ పెద్దగా ఏం జరగలేదన్నమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే జైనబ్ రావ్జీ వాళ్ళ మదర్ వచ్చేసరికి అబీనా రావ్జీ గారు హుటాహుటిన సమంతకి ఫోన్ చేశారట. అయితే ఎందుకు ఫోన్ చేశారు, అసలు కారణం ఏంటని తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అదేంటి అంటే జైనబ్ రావ్జీ పెళ్ళైన తర్వాత యాక్చువల్లీ జైనబ్ రావ్జీకి ఈ యొక్క ఆర్టిస్ట్, పెయింటింగ్ ఆర్టిస్ట్గా పైకి రావడం చాలా ఇష్టం. తను చాలా అద్భుతమైన ఆర్టిస్ట్, పెయింటింగ్ ఆర్టిస్ట్ అనమాట. అంటే రకరకాల బొమ్మల్ని వేస్తుంది, నిలబెట్టి ఎవరినైనా సరే ఎలా అయినా సరే వేసేస్తుంది అనమాట. అంతేకాకుండా తనకి ప్రకృతి అన్నా, ప్రకృతి అందాలన్నా చాలా ఇష్టం. మరోవైపు సమంత చాలా గొప్ప గొప్ప పనులు చేస్తుంది. అది ఎలాగా అంటే తను ఉంటున్న ఇంటి పైన గార్డెన్ ఏర్పాటు చేసి అసలు ఇండియాలో పెరగని మొక్కలు, అలాగే మంచి పోషక విలువలు కలిగినవి అన్నీ కూడా తన గార్డెన్లో వేస్తూ మామూలుగా సాధారణమైన వాళ్ళకి కూడా మంచిగా ఫుడ్ అందేలాగా చేస్తుంది అనమాట. ఈ విషయం జైనబ్ రావ్జీ వల్ల మదర్కి చాలా నచ్చేసింది. ఆవిడ త్వరలోనే ఇటువంటి solar based tree garden nursery ఒకటి పెట్టి పెద్ద విస్తృతంగా బిజినెస్ లాగా చేయాలనుకుంటుందట ఆవిడ. అయితే దానికి ఆవిడ సమంతకు ఫోన్ చేశారు. అయితే మా అమ్మాయి పెళ్ళికి వచ్చినందుకు thanks అని ఈ విషయాల గురించి ఆవిడ అడగడం జరిగిందట. అయితే త్వరలో మరి జైనబ్ రావ్జీ సమంతలు ఇద్దరు వ్యాపార రంగంలోకి అడుగు పెడతారా అంటే ఏమో చెప్పలేం. ఇప్పటికే చాలా రంగాల్లో సమంత మంచి బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా రాణిస్తుంది. అలాగే జైనబ్ రావ్జీ కుటుంబం కూడా మంచి బిజినెస్ ఆలోచనలు ఉన్న వాళ్ళే. మరి వీళ్ళిద్దరూ కలిసి ఏమైనా కొత్త ప్రాజెక్ట్ ఏమైనా ప్రారంభిస్తారేమో చూడాలి. అలా జరిగితే మాత్రం అది అక్కినేని కుటుంబానికి కొద్దిగా షాక్ అనే చెప్పుకోవాలి.